ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి కుటుంబంలోనూ సమస్యలుంటున్నాయి. మానవుని జీవితంలో కష్టాలు లేవు అనుకోవడం తప్పే. అయితే కొందరు వాటిని బయటకు చెప్పుకుంటారు, మరికొందరు వారిలోనే ఉంచుకుంటారు. అయితే అవి ఒక రకమైన సమస్యలే కాదు, ఎన్నో రకాలుగా ఎన్నో ఇబ్బందులు ఎదురవుతూనే ఉంటాయి. సమస్యలు లేని కుటుంబం, అలాగే ఎంత డబ్బు ఉన్నా ఏదో ఒక సమస్యలు లేని మానవుడు ఈ లోకంలో ఎవరూ ఉండరు. ధనవంతుడైనా పేదవాడైనా ఏదో ఒక సమయంలో ఏదో ఒక కారణంతో సమస్యలను ఎదుర్కొంటాడు. అయితే ఆ సమస్యలన్నీ తీర్చుకోవడానికి ఇంట్లోని ఆడవారు ఎన్నో పూజలు వ్రతాలు చేస్తుంటారు. ఆ పూజకి తగిన ఫలితం రాక కృంగిపోతుంటారు. అయితే మనం చేసే పూజకి తగిన ఫలితం కావాలి లేదా లక్ష్మీ అనుగ్రహం కలిగి మీరు సుఖ సంతోషాలతో ఉండాలనుకుంటే ఇప్పుడు చెప్పే విధంగా పూజని చేయడం మంచి ఫలితాలను కలిగిస్తుంది. అయితే మనం రోజు పూజను ఏదో ఒక సమయంలో చేస్తూ ఉంటాం. అయితే అలా కాకుండా ఎవరైతే ఉదయం నాలుగు గంటల నుంచి ఆరు గంటల లోపుగా పూజ చేస్తారో పూజ యొక్క ఫలితం ఎప్పుడు పడితే అప్పుడు చేసిన పూజ కన్నా ఈ సమయంలో చేసిన పూజ ఫలితం ఎక్కువ శాతం లభిస్తుంది. అంటే ఒక మంత్రం చదివామనుకోండి, ఆ మంత్రానికి ఉన్న శక్తి మీకు ఎక్కువగా లభిస్తుంది. అలాగే సూర్యాస్తమయం అంటే ఐదు నుంచి ఆరు గంటల మధ్య చేసే పూజ చేసి దీపం పెట్టడం వల్ల సాయంత్రం వేళలో వచ్చే దీపలక్ష్మి మీ ఇంటిని అనుగ్రహిస్తుంది. ఇప్పుడు చెప్పిన ఈ సమయాలలో దేవునికి సంబంధించిన ఏ పూజ లేదా ఏ మంత్రాలను జపించినా మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాక ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధనలాభం కలుగుతుంది. మీకున్నటువంటి సమస్త కోరికలు కష్టాలు తీరుతాయి. మీరు కూడా ధనం లేక కష్టాలతో బాధలతో ఉన్నవారైతే ఈ సమయాలలో పూజ చేసి ఆ దేవుని అనుగ్రహం మీపై త్వరగా పడేలా చేసుకోండి.
మర్చిపోవద్దు.